అర్ధరాత్రి పన్నెండు గంటలకు నడి రోడ్డుపై ఒక అమ్మాయి స్వేచ్ఛగా తిరిగినప్పుడే దేశానికి నిజమైన స్వాతంత్రం అన్నారు గాంధీజీ. మరి ఈరోజు మనం జరుపుకుంటుంది నిజమైన స్వాతంత్రమా? ఇది నిజమైన స్వాతంత్ర వేడుకలేనా అంటే డౌటే. కోల్కతా ట్రైనీ డాక్టర్ కేసు నేపథ్యంలో ఇలాగే చాలామంది మాట్లాడుతున్నారు. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ట్రైనీ డాక్టర్ హత్య కేసులో అసలు ఏం జరిగింది, అసలు కేసు అప్డేట్ ఏంటి అన్నది ఇప్పుడు మనం క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. కోల్కతాలోని ఆర్జీ కార్ అనే ఒక గవర్నమెంట్ కాలేజ్ ఉంది. అక్కడ మెడికల్ కాలేజ్తో పాటు హాస్పిటల్ కూడా ఉంది. అందులో అక్కడ ముప్పై ఒక్క ఏళ్ళ ఒక అమ్మాయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ట్రైనీ డాక్టర్గా అదే హాస్పిటల్లో పనిచేస్తుంది. అయితే అది ఆగస్టు ఎనిమిది అర్ధరాత్రి రెండు గంటల సమయం. అప్పటికే ఆ అమ్మాయి కంటిన్యూస్గా ముప్పై ఆరు గంటల పాటు షిఫ్ట్లో ఉంది. సో నార్మల్గానే వర్క్లోడ్ ఎక్కువ అవుతుంది కదా, సో దాని నుంచి కొంచెం రిలాక్స్ అవుదాం అనుకుంది. అయితే రెస్ట్ తీసుకుందామా అంటే ట్రైనీ డాక్టర్స్కు అక్కడ ప్రాపర్ రూమ్స్ లేవు. దీంతో సెమినార్ హాల్లో అయితే ఎవరు ఉండరు కదా ఈ టైంలో అనుకొని అక్కడికి వెళ్ళి నిద్రపోయింది. కట్ చేస్తే ఆగస్టు తొమ్మిది తెల్లవారుజామున సెమినార్ హాల్లో సెమిన్యూడ్గా ఒక బాడీ కనిపించింది. అది ఆ అమ్మాయే. ఫస్ట్ ఆత్మహత్యగా ప్రచారం జరిగింది. కానీ అక్కడ చదువుకుంటుంది, ఉన్నది, తిరుగుతుంది అంతా డాక్టర్లే కదా, వాళ్ళకు తెలీదా అది హత్యో రేపో ఆత్మహత్యో అన్నది. దీంతో తోటి డాక్టర్లంతా ఇది ఖచ్చితంగా హత్యనని గట్టిగా పట్టుపడడంతో ఆసుపత్రి వర్గాలు ఆ డెడ్ బాడీని పోస్టు మార్టంకు పంపారు. ఆ తరువాత వచ్చిన అటాప్సీ రిపోర్టు మొత్తం దేశాన్నే షాక్కి గురిచేసింది. ఆ అటాప్సీ రిపోర్ట్లో సంచలన విషయాలు వెల్లడయ్యాయి. ఆ ట్రైనీ డాక్టర్ శరీరంలోని ప్రతి భాగంపై గాయాలు ఉన్నాయట. చిటికెన వేలు దగ్గర నుంచి పెదవుల వరకు ప్రతి భాగంలోనూ గాయాలు ఉన్నాయి. రెండు కళ్ళు, నోరు, ప్రైవేటు భాగాలకు దగ్గర కూడా రక్తస్రావం అయినట్లుగా గుర్తించారు. చివరికి కాళ్ళు, చేతుల వేళ్ళ గోళ్ళపైన కూడా గాయాలున్నాయట. అంటే ఎంతగా హింసించారో అర్థం చేసుకోవచ్చు ఆ అమ్మాయిని. అయితే అమ్మాయిని బలవంతంగా అనుభవించేందుకు ఫస్ట్ దాడి చేసి చంపేశారట. ఆ తర్వాతే రేప్ చేసినట్లుగా డాక్టర్లు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఇక్కడ ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే అక్కడ దొరికిన అమ్మాయి బాడీలో ఊహించిన దానికంటే ఎక్కువగా స్పమ్ దొరికిందట. అంటే ఒకరికంటే ఎక్కువ మంది రేప్ చేసినట్లుగా అనుమానిస్తున్నారు దీన్ని చూసిన తర్వాత. అంటే గ్యాంగ్ రేప్ జరిగిందా ఇక్కడ అన్న అనుమానం ఇప్పుడు యావత్ దేశంలోని డాక్టర్లంతా బగ్గుమనేలా చేసింది.
మరి ఈ కేసులో నిందితులు ఎవరు అంటే సంజయ్ రాయ్. ఇతడు అక్కడ లోకల్ ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్లో వాలంటీర్గా పనిచేస్తున్నాడు. ఇతడిని ఎలా కనిపెట్టారంటే ఆ సెమినార్ హాల్లో జరిగిన ఇన్సిడెంట్ ఉంది కదా, అక్కడ ఎవిడెన్స్గా ఒక బ్లూటూత్ హెడ్ ఫోన్ దొరికిందట. అది సంజయ్ ఫోన్కు కనెక్ట్ అయి ఉంది. అలాగే హత్య జరిగిన రోజు ఆ సెమినార్ చుట్టుపక్కలే సంజయ్ రాయ్ తిరుగుతున్నట్లు సీసీటీవీలో రికార్డ్ అయింది. అలాగే డెడ్ బాడీ గోళ్లలో మనోడి చర్మము, రక్తం కూడా పోలీసులు గుర్తించారు. అయితే ఈ కేసులో పోలీసులు ఒక్కరిని చూపిస్తున్నారు, కానీ మిగతా వారిని పట్టుకోవట్లేదని, ఈ కేసు పట్ల ఉదాసీనంగా ప్రవర్తిస్తున్నారని డాక్టర్లు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడో రోడ్డుపై ఒక అమ్మాయిని రేప్ చేశారంటే ఏమో అనుకోవచ్చు ఈ దేశంలో, కానీ ఆసుపత్రి ఆవరణలో అందులోనూ ప్రాణాలు పోసే డాక్టర్ను రేప్ చేసి మర్డర్ చేస్తే ఊరుకుంటారా అంటూ దేశంలోని డాక్టర్లంతా ఏకమయ్యారు. ఆందోళనలు చేపట్టారు, ఓపీలు బంద్ పెట్టారు, నిందితులను కనిపెట్టాలని, ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై పార్టీలతో సంబంధం లేకుండా అందరూ రాజకీయ నాయకులు దీనిని ఖండిస్తున్నారు. డాక్టర్ల డిమాండ్ మేరకు కోల్కతా హైకోర్టు కూడా ఈ కేసును సిబిఐకి అప్పగిస్తూ ఆదేశాలు ఇచ్చింది. మనకు తెలుసు సిబిఐ ఇన్వెస్టిగేషన్లో తోపు, నో డౌట్ అందులో. అయితే ఇందులో ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉందన్నది సిబిఐ గుర్తించి త్వరలోనే కోర్టు ముందు వాళ్ళందరినీ హాజరుపరుస్తుంది. అందరూ డిమాండ్ చేస్తున్నట్లుగానే కోర్టు కఠిన శిక్ష విధిస్తుంది, అందులోనూ నో డౌట్. ఎలాగో నిర్భయ చట్టం ఉంది కదా, శిక్ష కఠినంగానే పడుతుంది. ఇంకేం కథ సుఖాంతం అనుకుంటున్నారా ఈ కేసుకు సంబంధించి? అయితే ఇది చాలదు. ఎందుకంటే ఈ శిక్ష అన్నది సత్వర న్యాయం మాత్రమే, సంపూర్ణ న్యాయం కాదు. ఎందుకంటే ఇక్కడ డాక్టర్లు ప్రధానంగా చేస్తున్న డిమాండ్లు ఏంటంటే, గవర్నమెంట్ ఆసుపత్రుల్లో సరైన సెక్యూరిటీ లేదు, అమ్మాయిలకు వాష్రూమ్స్ కానీ రెస్ట్ రూమ్స్ కానీ లేవే లేవు. అంతేందుకు డాక్టర్లపై చీటికి మాటికి గవర్నమెంట్ ఆసుపత్రుల్లో దాడులు జరుగుతున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు. ఇప్పుడంటే కోల్కతా ఇన్సిడెంట్ గురించి మాట్లాడుతున్నాం, కానీ దేశమంతటా ఇవే సమస్యలు. మరి మా భద్రతకు బాధ్యత ఎవరు వహిస్తారు? సర్కార్ రెస్పాన్సిబిలిటీ తీసుకోదా? రేప్ జరిగితేనే స్పందిస్తారా? నార్మల్గా మా రక్షణకు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టరా అని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ ట్రైనీ డాక్టర్స్. సో సో ఈ ప్రశ్నలన్నిటికీ సర్కార్ శాశ్వత సమాధానాలు ఇచ్చే వరకు ఈ పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. సో రేప్ జరిగిన దానికి శిక్ష వేస్తూనే ప్రభుత్వాలు రేపటికి భరోసానివ్వాలి. లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో అమ్మాయిలు పనిచేయడానికి ఆసక్తి చూపుతారా? మీరే చెప్పండి. ఫైనల్గా కోల్కతా ట్రైనీ డాక్టర్ కేసులో జరిగింది ఇది. మరి ఈ ఘటనపై ప్రభుత్వాలు, సమాజం ఎలా స్పందిస్తున్నాయి, ఇంకెలా స్పందించాలో మీరు కామెంట్ చేయండి.